హలో అందరికీ, welcome to my channel SriDhana vlogs. మేమైతే అడవిలోంచి వెళ్తున్నాను అనమాట. అడవి ఏంటి అంటారేమో, చీమల దూరం చెట్టు అడవి, కాకుల దూరం కారు అడవి అయితే కాదండి, మనుషులు నడిచే అడవి అనమాట. చాలాసార్లు నా వీడియోస్లో డిస్కస్ చేశాను, మా ఇంటి చుట్టూ సరౌండింగ్స్లో చాలా అయితే మొక్కలు వచ్చేసాయి, పాములు వచ్చేసాయి, అడవిలా తయారైందని చెప్పేసి చాలాసార్లు చెప్పానమాట. ఇంతకీ ఏ అడవిలోంచి ఎందుకు వెళ్తున్నారు అంటారేమో, మాకైతే డ్రైన్ వేస్తున్నారనమాట. న్యూగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వెళ్ళడానికి వే ఎక్కడా లేదు, మూసుకుపోయాయి. సో వాళ్ళు వేసే వరకు మనం వెయిట్ చేయాలి కదా, అలాగే వెయిట్ చేసి ఇంకా చెట్లలోంచి, పుట్టలోంచి, అడవిలోంచి అట్లా అయితే మేమైతే ఆకివీడు వెళ్ళిపోయామన్నమాట. ఆకివీడు ఎందుకు వెళ్ళారంటారా, మా బ్రదర్ వాళ్ళది నూతన గృహ ప్రవేశం ఉందన్నమాట. అందుకని చెప్పేసి అమ్మ, అక్క, నాన్న, నేను, మా పిల్లలిద్దరూ ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేమైతే గృహప్రవేశం శుభకార్యానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ మా వదిన అయితే భారదాసుల్ని రెడీ చేస్తుంది. పూజారి గారేమో హోమానికి సంబంధించిన పూజా విధానం అంతా కూడా చూస్తున్నారు. ఇంకా నేనైతే మంచిగా సత్యనారాయణ స్వామిని దర్శించుకుని మంచిగా మొక్కుకుని కుంకుమ అయితే పెట్టుకున్నాను. యాక్చువల్లీ మన హిందూ సాంప్రదాయాల్లో, సనాతన ధర్మాల్లో సత్యనారాయణ స్వామి వ్రతము చాలా ప్రసిద్ధమైనది. అలాగే నూతన గృహ ప్రవేశాలకు, నవ వధువరులకు, మంచి పుణ్యకార్యాలకు కూడా ఫస్ట్ ఫస్ట్ గుర్తు వచ్చేది సత్యనారాయణ స్వామి వ్రతమే అనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా అయిపోయాక నేనైతే భోజనాలకు వెళ్ళామన్నమాట. ఇంకా భోజనాల్లో అయితే బూరి పెట్టారు. బూరిలో అయితే నెయ్యి వేస్తున్నారు. నేనైతే మంచిగా బూరికి హోల్ చేసుకుని మరి నెయ్యి వేసుకుని తిన్నానన్నమాట. Thank you so much.